రాష్ట్ర క్యాబినెట్ ఆమోదించిన పది గంటల పని విధానాన్ని ఉపసంహరించుకోవాలని, ఏ రంగంలో పనిచేసే కార్మికునికైనా కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల్ రాజ్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు Kanchepu Satyaraju, A P medical representative union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చివుకుల వెంకట్రావు ధర్నాను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల పద్మ, సిఐటియు నగర కన్వీనర్ మలకా వెంకటరమణ, పలివెల వీరబాబు, మేడిశెట్టి వెంకటరమణ, ఏపీఎంఎస్ఆర్యు నాయకులు శ్రీనివాస్, మెస్ వర్కర్స్ యూనియన్ నాయకులు Anaparthi Yedukondalu, Yechuri Shankar, A Srinu, sanitation union నాయకులు రవి, తలుపులమ్మ, రైస్ మిల్ యూనియన్ నాయకులు కరి నాగేశ్వరరావు, టి రాణి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అధినేత చంద్రబాబు నాయుడు గారు కార్మికులను నడ్డి విరిచే విధంగా పది గంటల పని విధానాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఇదే విధానం అమలు జరిగితే సూర్యోదయానికి ముందు పనిలోకి వచ్చి సూర్యాస్తమయం తర్వాత పనికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి, ఇంటికి వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఇంటి దగ్గర పిల్లలకి తండ్రి ఎవరని కానీ లేదా తల్లి ఎవరని కానీ తెలుసుకునేటటువంటి అవకాశం కూడా ఉండే పరిస్థితి లేదు. అనారోగ్యాలు పెరుగుతాయి, పని భారంతో అనేక ఇక్కట్లు వస్తాయి. మరి రెండు వేల పద్నాలుగు తర్వాత పంతొమ్మిదిలో అధికారం కోల్పోయిన తర్వాత ఐదేళ్ల పాటు చాలా విపరీతమైనటువంటి హామీలు ఇచ్చారు. లోకేష్ పాదయాత్రలో చాలా రకాల హామీలు చెప్పారు. అవన్నీ ఈవేళ ఏమయ్యాయి? అవన్నీ పక్కన పెట్టి ఈవేళ పెట్టుబడిదారులే మా దేవుళ్ళు అని చెప్తున్నారు. మరి ఆ పెట్టుబడిదారులే మా దేవుళ్ళు అన్నప్పుడు ఎన్నికల్లో ఆ మాటే చెప్పుంటే ఎవరిని ఎన్నుకోవాలో ప్రజలు నిర్ణయించుకుంటారు. నిన్ను ఎన్నుకోవాల్సిన పని లేదు. నువ్వు ఇవాళ ప్రజల మీద కుంపట్లు పెట్టి ఈ రకమైనటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవడానికి నిన్ను ఎన్నుకోలేదు. అంచేత నీ నిర్ణయం వెంటనే ఉపసంహరించుకోవాలి, లేకపోతే ప్రజాగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర ఏపీ క్యాబినెట్ పని గంటలను పెంచుతూ జీవో విడుదల చేసింది. దీన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వామపక్షాలు బలహీనపడితే ప్రజల మీద, కార్మికుల మీద ఎటువంటి దాడులు చేస్తారో ఈ నిర్ణయం మన ప్రజలకు అర్థం కావాలి. ఎనిమిది గంటల పని విధానం కోసం ప్రపంచవ్యాప్తంగా అనేక పోరాటాలు చేసి కార్మికులు ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటి మేడే మనం జరుపుకుని నెల రోజులు కూడా కాలేదు. అప్పుడే కార్మిక వ్యతిరేక నిర్ణయాన్ని చేయడానికి చంద్రబాబు నాయుడు సాహసించాడు. ఒక నెల రోజుల క్రితం ప్రకటన చూస్తే సంపద సృష్టికర్తలు పెట్టుబడిదారులే అని చెప్పి ప్రకటనలు ఇచ్చాడు. మరి సంపద సృష్టికర్తలు పెట్టుబడిదారులు అయినప్పుడు వాళ్ళ పని గంటలు పెంచాలి, కార్మికుల పని గంటలు పెంచాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే చెప్పేది ఒకటిని దోచుకునేది ఒకళ్ళని. కాబట్టి తక్షణం పెంచిన పని గంటల్ని విత్డ్రా చేసుకోవాలి. గత పదిహేను ఏళ్ల నుంచి పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు కానీ, లేదా ప్రభుత్వ జీవో మీద ఆధారపడి జీతాలు చెల్లించే కార్మికులు కానీ ఒక్క రూపాయి కూడా జీతం పెంచలేదు. రెండు వేల పదకొండు జీవో లెవెన్ ప్రకారమే నేటికి కార్మికులకి వేతనాలు చెల్లించబడుతున్నాయి. అలా చెల్లించబడుతున్న వాళ్ళు యాభై లక్షల మంది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. రెండు వేల పదకొండు ఎక్కడ, రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ? పద్నాలుగేళ్లలో ధరలు ఏ ఏ స్థాయిలో పెరిగినాయి, కానీ జీతాలు మాత్రం పెరగలేదు. జీతాలు పెంచమంటే పని గంటలు పెంచుతున్నారు. అంటే ఇది పచ్చి కార్మిక వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పి చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇది ఇంకా ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళిన తర్వాత కార్మికులకి ఇప్పుడే ఎనిమిది గంటలు పనిచేసినప్పుడే వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బయలుదేరడం కానీ ఇంటికి వెళ్ళడం కానీ పది గంటలు పన్నెండు గంటల దగ్గర దగ్గరలో పడుతుంది. ఈ పది గంటలు కనుక అమల్లోకి వస్తే పద్నాలుగు గంటలు పదహారు గంటలు అంటే ఒకప్పుడు బానిస పరిస్థితి ఎలా ఉండేదో ఆ బానిస పరిస్థితే ఎప్పటికంటే మెరుగ్గా ఉందని చెప్పి చెప్పగలుగుతాం. ఎందుకంటే మూడు పూట్ల తిండైనా పెట్టి పని చేయించుకునేవారు. ఇప్పుడు మూడు పూట్ల తినడానికి కావాల్సిన జీతం ఇవ్వటం లేదు, బానిస చాకరీ తప్పడం లేదు, కుటుంబాలను పోషించుకునే పరిస్థితి లేదు. మరోపక్క ప్రభుత్వం పన్నులు విపరీతంగా పెంచి కార్మికుల వేతనాలను లేదా కార్మికుల ఆదాయాన్ని కూడా తీసుకెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇచ్చేటువంటి సబ్సిడీలైనా ఇస్తున్నారా అంటే సగం మందికి కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సగం మందికి కూడా గ్యాస్ సబ్సిడీ ఇవ్వలేదు. ప్రచారం మాత్రం అందరికీ ఇస్తున్నామని చెప్పుకుంటా ఉన్నారు. విపరీతంగా కరెంటు ఛార్జీలు పెంచారు, రోడ్డు ఛార్జీలు పెంచారు, ట్యాక్సీలు పెంచారు. మరి ఇవన్నీ పెంచుతున్నారు. జీతాలు పెంచమంటే మాత్రం పని గంటలు పెంచి కార్మికుల మీద దాడి చేస్తున్నారు. తక్షణం ఏపీ క్యాబినెట్ చేసిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. మరొక నిర్ణయం కూడా చేశారు, మహిళలకి అర్ధరాత్రి పని చేయించేటువంటి పరిస్థితి కల్పిస్తున్నామని చెప్పి. అలాగే నలభై ఎనిమిది గంటలు కాదు డెబ్బై రెండు గంటలు ఓవర్ టైం చేయించుకోండి కార్మికుల చేత అని చెప్పి పెట్టుబడిదారులకి, పారిశ్రామికవేత్తలకి ఆయుధంగా ఇచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. నలభై మా పట్టపగలు తిరిగిన మహిళలకే భద్రత లేనటువంటి పరిస్థితుల్లో అర్ధరాత్రి పనిచేసేటువంటి మహిళ భద్రత పరిస్థితి ఏంటి? దీని గురించి సమాధానం ఎవరు చెప్తారు? ఏమైనా మహిళకి ఏదైనా జరిగితే దాని బాధ్యత ఎవరిదని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. బా నలభై ఎనిమిది గంటల కంటే అదనంగా పనిచేస్తే దీర్ఘకాలిక రోగాలు వచ్చి హార్ట్ అటాకులు పెరుగుతున్నాయని చెప్పి సైంటిఫిక్ ఎవిడెన్స్లు చూపిస్తూ ఉన్నాయి. మరి డెబ్బై రెండు గంటలు పనిచేసే కార్మికుడి పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అంటే దోచుకుని తినడమే మా పని తప్పితే కార్మికులకి, ఓట్లేసిన ప్రజలకి ఏమాత్రం మేలు చేసేటువంటి పరిస్థితిలో లేదు. తక్షణం క్యాబినెట్ నిర్ణయాన్ని మహిళల అర్ధరాత్రి పని చేయించడం కానీ, ఓవర్ డ్యూటీని ఖచ్చితంగా చేయాలని ఇచ్చినటువంటి జీవో కానీ, ఎనిమిది గంటల నుంచి పది గంటలు పెంచిన పది గంటల జీతాన్ని జీవోని కానీ వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్తులో జూలై తొమ్మిదిని ఆందోళన చేస్తున్నాం, సమ్మె చేస్తున్నాం, ఇది కంటిన్యూ అవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.